దాదాపు 93-94 నుంచి ఆయన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్, అంటే అప్పుడు మంత్రివర్గంలో ఈయన, కేసీఆర్, గోపాలకృష్ణారెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు వీరందరూ మేము ఎక్కువ అప్పుడు కలిసేవాళ్ళం. అప్పటి నుంచి పరిచయం. పార్టీకి చాలా సీనియరు, పార్టీలో క్రమశిక్షణ గల పెద్ద నాయకుడు. ఓకే, పొత్తుదనంలో కొంత ఆలస్యమైన మంచి జరిగిందని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ ఎవరు వచ్చారు కన్నా అందరికీ తెలిసిన వ్యక్తి పంచకర్ల రమేష్. ఈరోజు చాలా క్లారిటీగా బండారు సత్యనారాయణ గారు చెప్పడం నిజంగా మనం ఆయన గొప్పతనం చూడాలి. అలాగే ఇక్కడ చాలా సీనియర్ నాయకులు ఉన్నారు, పెందుర్తిలో నుంచి కార్పొరేటర్స్ కానీ, ఇక్కడికి వచ్చిన నాయకులు పెందుర్తి నియోజకవర్గం నుంచి కానీ, పంచకర్ల రమేష్ కానీ, మాధవ్ గారు కానీ, వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక పక్క కార్యకర్తలకు న్యాయం, ఇంకో పక్క కాన్స్టిట్యున్సీలో జరగాల్సిన అభివృద్ధి ఒకటే కాదు ఆయన చెప్పింది. రాజకీయం వేరు, అభివృద్ధి వేరు, రెండు కూడా చెప్పారు. ఆయన చెప్పినట్లు ఈ పెట్రోలియం యూనివర్సిటీ ఏదైతే ఉందో దానికి కావాల్సిన నిధులు కూడా అన్ని కూడా గవర్నమెంట్లో శాంక్షన్ చేసింది. దాన్ని త్వరగా కట్టించి ఆ ప్రాజెక్ట్ను పూర్తి చేసేదానికి నేను నా సాయశక్తుల కృషి చేస్తాను. సాయశక్తుల కృషి కాదు, అది జరిగి తీరుతుంది. అలాగే ఏదైతే రోడ్లు చెప్పినారో ఆ రోడ్లే కాకుండా ఆల్మోస్ట్ పాయకరావుపేట నుంచి నర్సీపట్నము, చోడవరం, మాడుగుల మీదుగా కొత్త వలసకు ఒక రైల్వే లైన్ కూడా ఆల్రెడీ సర్వేలో ఉంది. ఆ రైల్వే లైన్ కూడా తీసుకుంటే ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. పరిశ్రమలు వచ్చేదానికి ఏదేదైతే ఈ ప్రాంతంలో ఉన్నాయో ఆ పరిశ్రమలకు మంచి వాతావరణం ఇప్పుడు లేదు. లేదంటే కనుక అనకాపల్లి నియోజకవర్గం ఆల్రెడీ విశాఖపట్నం డెవలప్ అయిపోయింది. అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట సముద్ర తీరం ఉంది. ఆ సముద్ర తీరంలో హైడ్రోజన్ ప్లాంట్స్ అంటే ఇప్పుడు ప్రపంచంలో ఇప్పుడు హైడ్రోజన్ ప్లాంట్స్ మీద మొత్తం ఆధారపడింది. అంటే మనం భారతదేశానికి డీజిల్, ఆయిల్, కోలు, గ్యాసు ఇవి ఇంపోర్ట్ చేసుకోకుండా హైడ్రోజన్తోనే అన్ని నడిచే విధంగా వస్తాయి. దానికి భారత ప్రధానమంత్రి కూడా దానికి ఒక పాలసీ ఫిక్స్ చేశారు. దానికి అనువైన ప్రాంతం ఈ మూడు కాన్స్టిట్యున్సీల్లో ఒక్కొక్క హైడ్రోజన్ ప్లాంట్ వస్తే దానికి కావాల్సిన ఇండస్ట్రీస్ వస్తాయి. ఎందుకంటే హైడ్రోజన్లో రకరకాల కెమికల్స్ చేయొచ్చు. ఒక్కొక్క ప్లాంట్లో 5,000 మంది నుంచి 10,000 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దానికి నేను తోడ్పడతానని చెప్పి తెలియజేస్తూ, రాజకీయంగా ఇప్పుడు ఏదైతే రమేష్ గారు చెప్పారు, పెద్దలు బండారు సత్యనారాయణ గారు చెప్పారు. దానికి వారిద్దరికీ నేను కూడా తోడుగా ఉండి ఏ కార్యకర్తకు అన్యాయం, ఇప్పుడు చెప్పింది అన్యాయం జరగకూడదని, జరిగిన అన్యాయాన్ని కూడా ఏ విధంగా కేసులు మాఫీ చేసుకొని ఎవరైతే అన్యాయం చేశారో వారిని వడ్డీతో సహా మనం తీర్చుకుంటాము. ఏమాత్రం మీకు అనుమానం పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ 7 నియోజకవర్గాల్లో కరెక్ట్ టీం మాకు దొరికింది. అవతల వాళ్ళు చూస్తే ఈ రోజు కూడా మీరు చూసింటారు, మొట్టమొదటిగా అన్ని సీట్లు అనౌన్స్ చేసి అనకాపల్లి నా పేరు వస్తానే పెండింగ్ పెట్టేసుకున్నాడు. నా పేరు అఫీషియల్గా అనౌన్స్ అయిన తర్వాత మళ్ళీ చూసి బూడి ముత్యాలను ఆయన పెట్టినాడు. నాకు నేను పేరు చెప్పను కానీ ఈరోజు ఒక ఆయన ఎక్కడో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. ఆయన నాకు ఫోన్ చేసి, అన్నా నువ్వు కొంచెం స్పీడ్ తగ్గించన్నా ప్రచారం, నన్ను చంపుతున్నారు, అక్కడికి అనకాపల్లికి వెళ్ళమని, అనకాపల్లికి వెళ్ళమని. నేను అనకాపల్లికి వచ్చి నీ దగ్గర ఎక్కడ తట్టుకుంటాను, నేను ఏం చేయాలి ఆ పార్టీలో? అక్కడ అందరినీ మీరు ఒకటి చూడండి, ఏ పార్లమెంట్ అభ్యర్థి అయినా 25 మందిలో మనస్ఫూర్తిగా ఎవరు పోటీ చేయట్లా. ఉండే నిజంగా ఉండే వాళ్ళ దగ్గర నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, లావు కృష్ణదేవరాయ, మన మాగంటి శ్రీనివాసరెడ్డి, బాలశౌరి, వీళ్ళందరూ పార్టీ వాళ్ళ సిట్టింగ్ పార్టీలో ఉండే వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. ఇంకా మిగతా వాళ్ళు ఊరికి ఎవరు పోటీ లేకుంటే ఏదో ఒక వాళ్ళకి ఇచ్చాము, వీళ్ళకి ఇచ్చాము, బీసీలకి ఇచ్చామని పేరుకు చెప్పుకునేదానికి కానీ అన్ని ఓడిపోయే సీట్లు వాళ్ళకే. ఎక్కడ కూడా ఈరోజు పార్లమెంట్ అభ్యర్థి ఒక్కరన చెప్పండి మనస్ఫూర్తిగా ఈడుండే విశాఖపట్నంలో ఉండే ఎంవివి సత్యనారాయణ కుయ్య మరో మీకు చేతిలో దండం పెడతా, నాకు ఎంపీ వద్దనే వద్దని చెప్పేసి ఆయన పారిపోయాయి. ఇక్కడేమో నేను వచ్చినా అని చెప్పేసి సత్యవతికి లేదనా, ఇప్పుడు బూడి ముత్యాల నాయుడు కూడా కాదని చెప్పి రకరకాల రోజు ఒక రకాల పేర్లు చూస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, మొట్టమొదటిగా మాకు అప్పుడు గంటా శ్రీనివాసరావు జిల్లాలో ఇన్ఛార్జి మంత్రి, వాళ్ళ కుటుంబంలో sarpanch, ward member, MPTC, MPP, ZPTC, MLA, MP గత 40 సంవత్సరాలుగా ఎప్పుడు ఓడిపోలా. 2016లో మొట్టమొదటగా వారి కుటుంబాన్ని ఓడించిన వ్యక్తిని నేను. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఎందుకయ్యా వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు, ఎవరు వస్తారో రాండి అనకాపల్లికి చూద్దాం. ఇంతమంది నాయకులు, ఒక పక్క అయ్యన్న పాత్రుడు, ఇంకొక పక్క కొణతాల రామకృష్ణ, ఇంకొక పక్క పంచకర్ల రమేష్, ఆ పక్క విజయ్ కుమార్, ఇప్పుడు బండారు సత్యనారాయణ వచ్చిన తర్వాత నాకు కొండంత బలం.
కొండంత బలం ఉంది. ఇంకా ఎవరు వచ్చినా కూడా ఈ అనకాపల్లి మీరందరూ గట్టిగా ఈ 20 రోజులు, ఎందుకంటే ఇక్కడ రెండు గుర్తులు కూడా కొత్త గుర్తులు. మనకు ఇదే 2014లో ఇదే కూటమిలో విశాఖపట్నంలో ఏ విధంగా అయితే ఆ రోజు హరిబాబు గారిని గెలిపించారో, ఈ 20 రోజులు కష్టపడి ఈ రాక్షసుని, జగన్ అనే రాక్షసుని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టేదానికి ప్రతి ఒక్కరూ ఒక కంటిలో గాజు గ్లాసు, ఇంకో కంటిలో కమలం పెట్టుకొని ఈ 20 రోజులు మొత్తం యావత్ ఓటర్లకందరికి కూడా కళ్ళల్లో పరిచినట్లు కమలం గ్లాసు, కమలం గ్లాసు, కమలం గ్లాసు అని ప్రచారం చేస్తే రాష్ట్రంలోనే అనకాపల్లి పార్లమెంటు అత్యధిక భారీ మెజారిటీ, 7 అసెంబ్లీలు భారీ మెజారిటీతో గెలుస్తాయని చెప్పేసి అన్ని సర్వేలు బ్రహ్మాండంగా చెప్తున్నాయి. అలాగే పెందుర్తి నియోజకవర్గం ముఖ్యంగా ఒకసారి బండారు గారు, రమేష్ గారు, మిగతా మన బాబ్జీ అందరూ కలిసిన తర్వాత భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కలిసిన తర్వాత ఈ 7 నియోజకవర్గాల్లో ఎక్కువ ఓట్లు ఉండేది పెందుర్తి. పెందుర్తే ఎక్కువ మెజార్టీ వస్తుందని చెప్పేసి మీరందరూ కష్టపడి పనిచేయాలి. కష్టపడి పనిచేసిన తర్వాత మనం ఏ నాయకుడికి మొన్న ఒకవేళ తెలుగుదేశంలో కానీ, జనసేనలో కానీ, తెలుగుదేశంలో కానీ, భారతీయ జనతా పార్టీలో కానీ నిన్న మాకు 175 ప్లస్ 25 మందికి వీడియో కాన్ఫరెన్స్ జరిగింది. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నుంచి అరుణ్ సింగ్ అనే ఇన్ఛార్జీలు ఉన్నారు. వాళ్ళు చెప్పారు, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే ఈ ఎలక్షన్లో పార్టీకి అంతకుముందు కూడా బాగా కష్టపడి చేసినారో, ఒక తెలుగుదేశమే కాదు, ఈ కూటమిలో ఉండే నాయకులందరికీ కూడా మంచి పదవులు ఇచ్చే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి నిన్న మీటింగ్లో కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇది ఏదో ఒక తెలుగుదేశమే, Bharatiya Janata Party, Janasena separate separate కాదు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ 175, 25లో కూడా ఈ 3 పార్టీలు కలిసి మీడియాలో ఎంతైనా చెప్పుకోవచ్చు. వాళ్ళ అబ్బాయి ఈ అభ్యర్థికి వాళ్ళు చేయలేదంట, ఈ అభ్యర్థికి వీళ్ళు చేయలేదంట. ఏదైనా 1-2 రోజులు ఈ కూటమి ముగ్గురు కలిసిన తర్వాత చిన్న చిన్నవి ఉంటాయి. ఇప్పుడు ఈ నామినేషన్లు అయిపోయిన తర్వాత ఇదే నేను చెప్తున్నా, ఇదే ఛానల్ ఎవరైతే మాట్లాడినారో ఒక సాక్షి తప్పితే మిగతా అన్ని ఛానళ్ళు కూడా కూటమి బ్రహ్మాండంగా పరిగెడుతుంది. ఈ రాష్ట్రంలో 175కు 140 సీట్లు గ్యారంటీగా వస్తాయి, 25కు 23, 24 సీట్లు వస్తాయని నేషనల్ మీడియా 5 ఛానళ్ళు గత 2-3 రోజులుగా కూడా ఎక్కువస్తుంది. దానికి అనుగుణంగా మనం వాళ్ళు చెప్పినారు లేని కాకుండా మనం ప్రతి ఒక్కరము, ఎందుకంటే వీళ్ళు మనం చూసాం నిన్న కాక మొన్న ప్రజా ఆదరణ తగ్గిపోయింది, మొత్తం రివర్స్ అవుతుంది. ఎక్కడ చూసినా కూడా మనకు ప్రజాదరణ రావడం లేదు. ముందు పక్క ఒక 2-3 వేల మంది పోలీసుల్ని, ఒక 2-3 వేల మంది వాళ్ళు పేడు వర్కర్లు పెట్టుకున్నారు తప్పితే ఎక్కడ రాలా. వాళ్ళు ఒక్క మీటింగ్, నేను చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి, మీరు ఒక్క మీటింగు తెలుగుదేశం పెట్టుకున్నట్లు డే టైం మధ్యాహ్నం ఎండలో ఈరోజు నామినేషన్ చూశాను, ఏ విధంగా ఎండలో అయితే జనం వచ్చారో అక్కడ భీమిలిలో కానీ ఈరోజు యలమంచిలిలో కానీ మీరు ఒక్క మీటింగు ఎండలో పెట్టుకోండి, పోలీసులు లేకుండా ప్రజలే నిజంగా రాళ్ళతో ఒకటి తరుముకుంటే అడగమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు ప్రజల్ని ఆ మాదిరి ఇబ్బంది పెట్టారు, వారి మొత్తం ఆస్తులని దోచుకున్నారు. రకరకాలుగా లిక్కర్లో కానీ, శాండ్లో కానీ, మైనింగ్లో కానీ, భూముల్లో కానీ దోచుకున్నారు. అదంతా కూడా జూన్ 4 తర్వాత మీరు దోచుకున్న డబ్బంతా ఎక్కడ దాచుకున్నా కూడా తెచ్చి ఏ ప్రాంతంలో ప్రజలు దోచుకున్నారో ఆ ప్రాంతంలో ప్రజలకు తిరిగి ఇచ్చే విధంగా ఈ కూటమి పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, మీకు ఇంకొక విషయం, మన అనకాపల్లి రేపు నేను 24వ తారీఖు నామినేషన్ ఇస్తున్నా. డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు. అలాగే మంత్రి ఎండింగ్ కానీ ఫస్ట్ వీక్లో కానీ ప్రధానమంత్రి గారి ప్రోగ్రాం ఉంటుంది. అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు ప్రోగ్రాం ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేయవలసిందిగా కోరుచు, ఇద్దరు రమేష్ని, బండారు సత్యనారాయణ గారిని అందరం కూడా, ఇద్దరే కాదు వాళ్ళు ఇద్దరిద్దరే అంటున్నారు, నేను కూడా ఉంటాను కాబట్టి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా నేను కోఆర్డినేట్ చేసుకుంటానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన బండారు సత్యనారాయణ గారికి, వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే నేను చూసా నిజంగా కూడా ఈ కాన్స్టిట్యున్సీలో ఉండే కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా క్రమశిక్షణకు, పార్టీ అంటే వారికి అమితమైన ప్రేమ.